అందరికీ నమస్కారం. హిందువుల్ని విడగొట్టాలి లేదా పడగొట్టాలి అంటే పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఒకే ఒక్క అస్త్రం, అనాదిగా ప్రయోగిస్తున్న అస్త్రం కులం. అదొక్కటి చాలు. నీలో నీకే పుల్లలు పెట్టి లొల్లిలు పెట్టి నిన్ను అధపాతాళంలోకి పడేయడానికి ఎన్నెన్నో ఉదాహరణలు, ఎన్నెన్నో. ఒక కులాన్ని అంటే ఇంకో కులం సైలెంట్గా ఉంటుంది కనుక, లేదా ఒక కులాన్ని అనడం వల్ల ఇంకో కులానికి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కనుక సంఘటితముగా రియాక్ట్ అవ్వరు వీళ్ళు అని చెప్పి ముక్కలు ముక్కలుగా కొట్టుకు వస్తూ మనల్ని చివరాఖరికి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నారు. ఎవరు ఏంటి అనేది ప్రత్యేకించి మీ అందరికీ చెప్పనక్కర్లేదు, ఆ గుంట నక్కలు ఎవరనేది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ మార్వాడీలు హటావో అనే చెప్పేసి ఒక ట్యాగ్ నడుస్తూ ఉంది, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతూ ఉంది. ఎందుకు వాళ్ళు చేసిన అన్యాయం ఏమిటి అంటే, వాళ్ళు బిజినెస్లో బలోపేతంగా ఎదగటం వల్ల మిగతా వాళ్ళకి ఆదరణ లేకపోతుంది. ఈ ఎంత ఫూలిష్గా ఉందండి ఈ లైను. వాళ్ళు ఏమన్నా అక్రమాలకు పాల్పడుతున్నారా? వాళ్ళనే కాదండి, ఎవరైనా సరే అక్రమాలకు పాల్పడితే, అన్యాయాలకు పాల్పడితే, ఇల్లీగల్ బిజినెస్లు చేస్తే అప్పుడు వాళ్ళని హటావోనో భటావోనో ఏదో ఒకటి చెప్పాలి. నిష్కారణంగా ఎదుగుతున్న వాడిని చూసి ఓరవలేనితనంతో కూడుకున్నటువంటి ప్రొటెస్టుల లాగానే ఉన్నాయి. పైపెచ్చు ఇది హిందువుల యొక్క కళ్ళను హిందువుల వేళ్లతోనే పొడిచేటటువంటి తీరు ఇది ఎవరికి అర్థం కావట్లా. సోకాళ్ళు మానవతావాదులు, హక్కులవాదులు, ఇతరత్ర లేబుల్స్ పేరిట రెచ్చిపోయేటటువంటి వాదులందరూ కూడా చేస్తున్నటువంటి ఈ ఆటని అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖపు భావజాలం హిందువుల్లో మాత్రమే ఉంది. నేను నా ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాను, ఒకసారి చదువుతాను చూడండి. వేదం నూరి పోస్తున్నారు, బ్రాహ్మణుల్ని చంపాలి లేదా బ్రాహ్మణులు లేకుండా చేయాలి, వ్యాపారం చేసుకుంటున్నారు కోమటోళ్ళు, సామాజిక స్మగ్లర్లు, వ్యాపారం వాళ్లే చేసుకుంటున్నారు. ఎవడు రాశాడో నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, సోకాల్డ్ ప్రొఫెసర్. ఇక రెడ్లు దోపిడీదారులు, కమ్మలు మోసగాళ్ళు, ఏ కులాన్నన్నా తీసుకోండి దానికి ఒక ట్యాగ్ పెడతారు. ఆ కులాన్ని అనడం వల్ల ఇంకో కులానికి కాస్త హ్యాపీనెస్ కలుగుతుంది. ఎందుకంటే మనిషి యొక్క అవలక్షణం కదా, ఒకడినంటే పక్కోడినంటే మనకి ఒక హ్యాపీనెస్. కానీ వాడు ఎందుకు అంటున్నాడు, ఆ తర్వాత నిన్నే అంటాడు, నీతో వాడిని వాడితో నిన్ను కొడతాడు అనే ఒక కనీస అవగాహన విచక్షణ లేకపోవటం అది మన దౌర్భాగ్యం. ఇలా కమ్మలు మోసగాళ్ళు, రెడ్లు దోపిడీదారులు, మతం మారని మాదిగలు, మాలలు మనువాదులు కనుక, మతం మారలేదు కదా వాళ్ళు మనువాదులు కనుక అటువంటి వారికి హక్కులు ఉండవంటారు. ఇక ఇప్పుడు మార్వాడీలు హటావో. ఇలా ప్రతి కులానికి ఒక ట్యాగ్. హిందువుని కొట్టడానికి పెద్దగా ఆలోచించాలేంట్రా? Very simple. సందర్భానుసారం ఒక కులాన్ని మరో కులంపై అలా ప్రయోగించి ఇలా పడగొట్టాలి. ఈలోగా ఆ గ్యాప్లో ఏ విదేశీ అక్రమ వలసదారుడు చేరినా గమ్మున ఉండాలి. This is what the situation of every Hindu.
వాడికి పట్టదు. వాడి కింది నుంచి పై దాకా దిగేదాకా, ఇక్కడ దాకా దిగేదాకా, పైకి తేలేదాకా శూలం తెలవదు వాడికి నొప్పి. ఈ పరిస్థితుల్లో మనం కులాల పేరుతో, వర్గాల పేరుతో కొట్లాడుకొని విడిపోతామా? మన దమ్ము బట్టి, మన కష్టం బట్టి ఎదగడానికి ట్రై చేస్తామా? మరీ అంత మొత్తం నియంత్రణాధికారం వారి చేతిలోకి వెళ్ళిపోతే ప్రభుత్వాలకి విన్నవించుకోవాలి, ప్రభుత్వాల ద్వారా ఏమైనా సంస్కరణలు చేపట్టాలి, అందరికీ ఆయా వ్యాపారాల్లో అవకాశం వచ్చేలాగా ఏర్పాట్లు చేయాలి ఇన్ ఆర్గానిక్ వే. మూర్ఖత్వంతో కూడుకుంటే ఎలాగా? వేరే రాష్ట్రాల వారు మన దగ్గర పనిచేయడానికి అవకాశం లేదు అనడానికి ఇదేమన్నా వేరే దేశమా? మనది అనేక రాష్ట్రాల సమూహం కదా మన దేశం. మరి అలాంటప్పుడు ఇక్కడ వారు అక్కడ, అక్కడ వారు ఇక్కడ పనులు చేసుకుంటారా? మనం అంటాం బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు వచ్చేసి ఏదో చేసేస్తున్నారు, దోచుకుంటున్నారని కూడా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. వాళ్లే కనుక సహాయ నిరాకరణ అనేది చేపడితే ఇక్కడ కనీసం కార్మికుడు అనేవాడు ఒకడు ఉండడు, రియల్ ఎస్టేట్ పడిపోతుంది. నేను అతిశక్తితో కూడుకున్న మాటలు మాట్లాడడం లేదు. మన తెలుగు వారికి మొత్తం పనులన్నీ ఎలా అయిపోవాలంటే శారీరక కష్టం అంత కలగకూడదు, అట్లా అయిపోవాలి. చాలా తక్కువ శాతం మంది కష్టజీవులు, కానీ అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమం కష్టజీవులే. కనుక వారి మీద డిపెండెన్స్. ఇలా ఒక రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యక్తులతో మరొక రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యక్తులకి సంబంధాలు ఆటోమేటిక్గా ఏర్పాటు చేయబడతాయి కాలక్రమేణా. దాన్ని తీసుకొచ్చి ఇలా ఒక భూతద్దంలో పెట్టేసి దోపిడీదారులని ఒకరిని హీరో చేయడం, ఒకరిని విలన్ చేయడం, దాన్ని చూసి మధ్యలో మనకి ఏం పట్టనట్టుగా క్లాప్స్ కొట్టడం, ఇది మాత్రం ప్రమాదకరమైనటువంటి సూచిక. ఇంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే అర్థం చేసుకునేవాడికి ఇంత చెప్తే చాలు, అర్థం కాదు అసలు నాకు అవసరమే లేదు అనుకునేవాడికి ఎంత చెప్పినా వృధా. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.